భీమడోలు హైవే సమీపంలోని శ్రీ సంతాన నాగేంద్ర స్వామి నాగమ్మ తల్లి స్వయంభూ మట్టిపుట్ట 1వ వార్షికోత్సవం సందర్భంగా షష్ఠి మహోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా బుధవారం ఉదయం స్వామివారికి కళ్యాణ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్తలు కొండలు శ్రీమతి సుశీల మాట్లాడుతూ శ్రీ సంతాన నాగేంద్ర స్వామి నాగమ్మ తల్లిని దర్శించుకోవడానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివస్తున్నారని, దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి కోరుకున్నది జరగడం జరుగుతుందని స్పష్టం చేశారు. సంతానం లేని వారికి దర్శనం చేసుకుని స్వామి అమ్మవారి సన్నిధిలో ఉన్న ఉయ్యాలలో అరటిపండు ప్రసాదం తీసుకోవడం వల్ల సంతానం కలుగుతుందని అన్నారు. అంతేగాక ప్రతి మంగళవారం స్వామివారి సన్నిధిలో అన్నదాన కార్యక్రమం జరుగుతుందని, స్వామివారిని దర్శనం చేసుకునే ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆలయ ధర్మకర్తలు సూచించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
శ్రీ సంతాన నాగేంద్ర స్వామి నాగమ్మ తల్లి పుట్టండి. ఇది స్వయంభూగా వేసిన మట్టి పుట్టండి. ఇక్కడ గత సంవత్సరం మట్టు జరుగుతుందండి. 1 ఇయర్ అవుతుంది. నిన్న ఇవాళ షష్ఠమాల పొద్దున కళ్యాణం, ఇవాళ నిన్న కళ్యాణం కూడా జరిగిందండి. ఎవరైనా ఏదైనా అనుకున్నా పిల్లలు లేని వాళ్ళు పిల్లలు, ఆర్థిక సమస్యలు ఆర్థిక సమస్యలు, ఏమైనా పిల్లలు కావాల్సిన వాళ్ళు పిల్లలు అవుతుందండి. ఉయ్యాల్లో 2 అరటిపళ్ళు వేసి భార్యాభర్తలు ఇద్దరు తినాలండి.
అప్పుడు సంతానం కలుగుతుంది ఇద్దరికి.
ఉత్సవాలు ఎప్పటి నుంచి ఎప్పుడు దాకా జరుగుతాయండి?
ఉత్సవాలు మన ఇవాళ నుంచి రేపు ఆదివారం వరకు.
ఎన్ని రోజులు జరుగుతాయండి?
5 రోజులు.
శ్రీ సంతాన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగేంద్ర నాగం తల్లి గుడి ఇక్కడ వెలిసినారు. పోయిన షష్ఠి కాడి నుంచి కూడా ఇప్పుడు లేదు, సుమారు ఒక సంవత్సరం 13 నెలల దాకా అవ్వచ్చండి. 12 నెలలు అవ్వచ్చు, 13 నెలలు అవ్వచ్చండి. దీనికి ధర్మకర్తగా మన కొండల గారు నిర్వహిస్తున్నారు. అతను భార్య భర్తలు ఇద్దరు కూడాను. ఈ రోజు షష్ఠి ప్రారంభం అంటే ఈ రోజు నుంచి 5 రోజుల వరకు కూడా, ఈ రోజు నుంచి 5 రోజుల వరకు కూడా కొనసాగుతూనే ఉంటుందండి. ఇక్కడ మంగళవారం, ప్రతి మంగళవారం కూడా ఇక్కడ అన్నదానం జరిగిద్దండి. ఈ వాళ్ళ మట్టుకు మాత్రం జనం చాలా బీభత్సం కింద వచ్చారండి. ధర్మకర్తకి అట్లా సుఖ దుఃఖాలు లేకోకుండా నేను నిన్న బట్టి చాలా శ్రమపడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. రాత్రి తెల్లగట్ట 2ంటికి వచ్చి ఆ స్వామివారికి కళ్యాణం జరిపించారండి. ఇంతవరకు నాకు తెలిసిందండి. నేను రాంబాబుని.
ఇక్కడ అయ్యప్ప స్వామి అండి, అక్కడ దగ్గరలో వెలిసిందండి. ఈ సంవత్సరమేనండి. బాగా సంతానం ఇస్తుందండి ఆ తల్లి. జాబుల్లో కానీ, పెళ్ళిళ్ళు అయినా, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు పెళ్ళిళ్ళు అయినా, జాబులు రాని వాళ్ళకి జాబులైనా అందరికి కూడా మంచిగా జరుగుతుందండి ఆ తల్లి. స్వచ్ఛమైన తల్లి అండి ఆవిడ, నాగమ్మ తల్లి. అంతా కూడా సవ్యంగా బాగుందండి. భీమడోలు మండలం ఒక ద్వారకా తిరుమల రూట్లోనండి, అయ్యప్ప స్వామి గుడి దగ్గర అండి. అంతా మంచిగానే ఉందండి. అన్ని కోరికలు నెరవేరుస్తుందండి ఆవిడ. ఆ ఉయ్యాల గురించి సంతానం అండి. ఈ సంతానం వచ్చి భార్య భర్తలు ఇద్దరు ఉపాసం ఉండి ఊపితే మాత్రం సంతానం కలుగుద్దండి. అది మాత్రం నమ్మవండి.
ఉయ్యాల 2 అరటిపళ్ళు, తమలపాకులు 2 అరటిపళ్ళు పెట్టి
రెండు అరటిపళ్ళు పెట్టి, ఈ ఉయ్యాల తొట్టులో రెండు అరటిపళ్ళు పెట్టి ఉయ్యాలు ఊపి వాళ్ళ భార్య భర్తలు ఉపవాసం ఉండి ఇది అవుతుందండి.
మనసులో కోరికలు చెప్పుకుంటే ఆ కోరికలు నెరవేరుతాయి.
చెప్పుకుంటే నెరవేరుస్తాను, సంతానం కూడా ఇస్తాను.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.